వనపర్తి జిల్లా పెబ్బేరు మండల్. నేను ఒక రిపోర్టర్గా పనిచేస్తున్నాను పెబ్బేరు మండల్లో. గత లాక్డౌన్లో ఐదో నెల ఇరవై ఆరు తారీఖు నాడు ఎన్ఆర్ఐ ఇసుక అక్రమ ఇసుక రవాణా వార్త రాసినందుకు పెబ్బేరు ఎస్ఐ రాఘవేందర్ రెడ్డి గారు నాపై కక్షపూరితమైన కక్ష కట్టి నాపై అక్రమ కేసులు బనాయిస్తూ నన్ను కేసులు పెడుతూ బెదిరిస్తున్నాడు. మొన్నటికి మొన్న రంగాపురం గ్రామ సర్పంచ్ తండ్రి వర్గీయులు పెదకురన్న వారి వర్గీయులు నాపై దాడి చేస్తే వారి మీద నేను పిటిషన్ చేయగా మళ్ళీ నాపై వారితో పిటిషన్ తీసుకొని ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి నాపై కేసులు అక్రమ కేసులు బనాయిస్తూ అప్పటి నుండి గత ఆరు నెలల కిందటి నుండి నాపై అక్రమంగా కేసులు పెడుతూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. అట్టి సంఘటనపై నేను ఈరోజు మానవ హక్కుల కమిషనర్ను మరియు డీజీపీ గారిని కలవడం జరిగింది. ఎస్ఐ రాఘవేందర్ రెడ్డి గారిపై తగు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.